ఎపిసోడ్ ఇప్పుడు చెప్తాను చూడండి. అక్కడుండే గ్రామ గ్రామ ప్రజలకు ఆ ఊరు వృద్ధుడొకడు పదే పదే చెబుతుండే మాటలు గుర్తుకొచ్చాయి. కొన్ని రోజులు ఆ వృద్ధుని కొన్ని రోజులు కొన్ని రోజుల నుంచి వృద్ధునికి ఒక కల వస్తు వస్తుందట. ఆ కలలో ఒక తేజస్సు రహదారి పక్కన ఉన్న పుట్టలో దేవుడి విగ్రహం ఉందని చెప్ చెప్పేదట. ముసలితనం పరాకలో ఆ వృద్ధుడి మాటలు ఆ వృద్ధుడు ఆ మాటలు అంటున్నాడే అంటున్నాడని అతడి మాటలు ఆ గ్రామస్తులు పట్టించుకోవడం లేదు. కానీ కళ్ళ ముందే విగ్రహం కనిపించేసరికి వృద్ధుడి మాటలు నిజమేనని ప్రజలు నమ్మకం తప్పలేదు. చిన్న చిన్న ప్రమాదాలు ఆ ప్రాంతంలో జరగడం వల్ల గుర్తు తెచ్చుకున్నారు. గతంలో కూడా ఒక బస్సు బస్సు లోయలో పడిపోయింది. అప్పుడు కూడా ఎవరికి గాయం కూడా కాలేదు. అంటే జరుగుతున్న ప్రమాదాలు స్వామివారు చేసిన హెచ్చరికల అందరికీ ఒళ్ళు జలదరించినంత పని అయింది. విగ్రహం వెలిసిందన్న వార్త చుట్టుపక్కల గ్రామాలకు వ్యాపించింది. విగ్రహాన్ని పరిశీలించిన కొంతమంది పెద్దలు శ్రీ చెన్నకేశ్వర స్వామి విగ్రహం అన్నారు. మరి కొంతమంది శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం అన్నారు. మర్నాడు ధార్మిక నిపుణులు వచ్చి విగ్రహాన్ని అవి అన్ని విధాలా పరిశీలించి నూరు నూరు పాలు శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం అని తేల్చారు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి తమ ఊర్లో వెలిసినందుకు తోటపల్లి గ్రామస్తులు ఆనందంతో పులకరించిపోయారు. అప్పటి అప్పటికప్పుడు రహదారికి అవతల ఒక పందిరి వేసి స్వామివారిని ఆ నీడను ఉంచారు. అది త్వరలో దేవాలయం నిర్ణయం నిర్ణయించాలనుకున్నారు. రోజులు గడుస్తున్నాయి. వివిధ ప్రాంతాల నుంచి ప్రజలు తొండపుతండాలుగా విగ్రహాన్ని చూడ చూడడానికి చూడటానికి రాసాగారు. దక్షిణలో కానుకలు పెట్టసాగారు. అది గమనించిన ఊరు పెద్దలు పందిరి స్థానంలో ఒక పురిపాకను నిర్మించారు. అందులో ఒక ఉండిని కూడా ఏర్పాటు చేశారు. భక్తులు మొక్కులు తీర్ తీర్చసాగారు. అంతకాలంలో అంతకాలంలోనే శ్రీ స్వామివారు ఆపద మొక్కులవాడు అనే ఖ్యాతి గడించారు. తోటపల్లి ఊరు ఒక పుణ్యక్షేత్రానికి కేంద్రం అయిపోయింది. దేవాలయ నిర్మాణానికి ఇక ఉపయోగించరాదని ఊరు వాళ్ళు భావించారు. చుట్టుపక్కల గ్రామ పెద్దలతో కలిసి నలభై మంది సభ్యులతో ఒక కమిటీని ఏర్పాటు చేసుకున్నారు. వీరఘట్ట వాస్తవ్యులు డాక్టర్ నల్లాన సాంబశివరావు గారు అధ్యక్షులు కాను, కంబర గ్రామానికి చెందిన శ్రీ మోనంగి లక్ష్మీమూర్తి గారు కార్యదర్శి గాను కార్యదర్శిగాను తోటపల్లి గ్రామ వాస్తవ్యులు శ్రీ మార్కొండ అప్పలస్వామి నాయుడు గారు కోశాధికారి గాను దేవాలయ నిర్మాణ కమిటీ ఏర్పడింది. అప్పటి నుంచి దేవాలయ నిర్మాణం కోసం భక్తులు విరివిరిగా కట్న కానుకలు ఇవ్వసాగారు. కమిటీ వారు భక్ భక్తులు ఇచ్చిన ధనంతో దేవాలయ నిర్మాణానికి పూనుకున్నారు. దేవాలయం నిర్మాణం పుట్ట నుంచి విగ్రహం తీసే క్రమంలో ఒక గుణపం తా తాకిడి వల్ల విగ్రహం కింద భాగంలో చిన్న బీట ఏర్పడింది. ఆ బీటను చూసిన ప్రముఖ వేద పండితులు వీరఘట్టం వాస్తులు శ్రీ సర్వజోస్యులు లక్ష్మీ నరసింహ శర్మ గారు ఆ విగ్రహ ప్రతిష్టకు పనికిరాదన్నారు. ఆయన మాటను దేవాలయ వాస్తు పండితులు కూడా బలపరిచారు. నూతనంగా నిర్మించిన దేవాలయంలో నూతన విగ్రహమే ప్రతిష్ఠించి తీరాలని చెప్పారు. కమిటీ వారు వారి ప్రతిపాదన అంగీకరించారు. దేవాలయ నిర్మాణానికి స్థలం అవసరం. స్థలం సేకరణ కమిటీ సభ్యులు ప్రయత్నం ప్రయత్నాలు ఆరంభించారు. కమిటీ ట్రెజరర్గా ఉన్న శ్రీ మార్కొండ అప్పలస్వామి అప్పలస్వామి నాయుడు గారు ముందుకొచ్చారు. తమ రక్ నెక్స్ట్ ఎపిసో నెక్స్ట్ ఎపిసోడ్లో మిగతా కథ చెప్తాను. అందరూ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ను మిగతా శ్రీ తోటపల్లి వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి కథ పూర్తిగా నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you friends.